నిజామాబాద్ జిల్లా భీమ్గల్ అండి ఇది. హామీలపై నిలదీస్తే లాఠీ చార్జ్, మంత్రి పర్యటనలో పోలీసుల జులూం. షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీలో ఉద్రిక్తత. తులం బంగారం ఏమైందని జూపల్ని నిలదీసిన ఎమ్మెల్యే వేముల. అరుపులు కేకలతో గందరగోళం సృష్టించిన కాంగ్రెస్ నేతలు, బీఆర్ఎస్ శ్రేణులపైనే లాఠీలతో విరుచుకుపడిన పోలీసులు. నిజామాబాద్ కలెక్టర్ సాక్షిగా దాష్టికం, పలువురికి గాయాలు. లాఠీచార్జ్ నిరసిస్తూ రోడ్డుపై బైఠాయించిన ప్రశాంత్ రెడ్డి సమాధానం చెప్పకుండానే సభ నుంచి వెళ్లిపోయిన మంత్రి. ఇది నిజామాబాద్ జిల్లా భీమ్గల్లో బుధవారం జరిగిన మంత్రి జూపల్లి కార్యక్రమంలో ప్రశ్నించినందుకు బీఆర్ఎస్ కార్యకర్తలపై విరుచుకుపడుతున్న కాంగ్రెస్ నేతలు, పోలీసులు. ఈ అరాచకం ఇంకా మామూలుగా లేదు. ఈ వీడియోలన్నీ నా దగ్గర ఉన్నాయి. ఒకసారి ఈ అరాచకాన్ని కూడా మీరు చూడుర్రి, చూసి ఒకసారి చూడుర్రి ఈ అరాచకం ఏంది, కథ ఏంది. ఇగో ఇక్కడ ఏంది అంటే వేముల ప్రశాంత్ రెడ్డి మంత్రి జూపల్లికి సంబంధించి తులం బంగారం ఏమైందని నిలదీస్తున్నారు. ఒకసారి మీరు వినాలి ఇదంతా. ఎందుకంటే వాళ్ళ హామీల గురించి మనం అడగాలి, మనకు రైట్ ఉన్నది, మనకు అక్కడ హక్కు ఉన్నది. అది ఎవరో చెప్పలే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారే చెప్పిళ్ళు, మా హామీల మీద మీరు నిలదీయండి తప్పు లేదు అన్నాడు. మరి నిలదీస్తున్నారు, సమాధానం ఏది? ఇక చూడు, ఇది పోలీసులకు సంబంధించిన ఎపిసోడ్, ఓకేనా? ఇక్కడితో పాటుగా మీకు ఇంకా వీడియోలు చాలా ఉన్నాయి, ఇక చూడుర్రి, మామూలు కాదు అసలు. ఇగో ఇక్కడ ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకు ఇక్కడ పూర్తి స్థాయిలో మంత్రి మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా వారు నినాదాలు చేస్తున్నారు. ఇది తులం బంగారం అడిగినందుకు అక్కడ పరిస్థితి ఇదండి. ఎందుకంటే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించిన దీంట్లలో పూర్తి స్థాయిలో ఒకసారి వినండి. ఇక్కడ ఏంటంటే చాలా పంచాయతీ నిన్న తారాస్థాయిలో జరిగింది.